మిత్రులారా నమస్తే. నిన్న rajahmundry RTC colony లో shivalingam కలలో కనిపించింది అని చెప్పి ఒక యువకుడు ఒక చెట్టు కిందకి వెళ్ళి తవ్వితే మరకత shivalingam దొరికింది అని చెప్పి కొన్ని వీడియోలో వచ్చాయి. అది పరిశీలిద్దామని చెప్పి వెళ్ళాము. ఆ shivalingam చూసాము. అది మరకత shivalingam అని చెప్పి ఒక స్వామీజీ వారు అన్నారట. అక్కడ విచిత్రం ఏంటంటే ఆ మరకత shivalingam అక్కడ ఒక ఖాళీ ప్రదేశంలో ముస్లిం యొక్క స్థలంలోనో లేదా ముస్లిం స్థలానికి ఆనుకునే దగ్గరలోనో దొరికిందని చెప్పి అక్కడ చెప్పారు వాళ్ళు స్థానికులు. దాంతో అక్కడ ఆ ముస్లిం ఎంత జాగ్రత్త పడ్డారంటే సిబ్బందికి, ప్రభుత్వ సిబ్బందికి అక్కడ శివాలయం కట్టకుండా ఏదో ఫిర్యాదు చేశారు. ఇంకోటి ఏంటంటే తన స్థలంలో ఎక్కడ గుడి కట్టేస్తారని భయం వేసి తను సెక్యూరిటీ సిబ్బందిని పెట్టుకున్నారు. అది చాలా విచిత్రం. అక్కడ స్థానికులు కూడా ఈ విషయం చాలా ఆశ్చర్యం కలిగిస్తూ చెప్పారు. హిందువులకి ఇన్ని తెలివితేటలు ఎందుకు ఉండవండి అని చెప్పి వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఉన్నా కూడా వీళ్ళు ఉపయోగించరు అని చెప్పి వాళ్ళు ఆశ్చర్యపోయిన ఘటన నాకు చాలా గమనించదగ్గ అంశంగా అనిపించింది. సరే, క్లిప్పింగ్స్ చూడగలరా?
ఆ కంటిన్యూషన్ కూడా ఎప్పుడు తీసుకోలేదు. మీకు అది బంగారం.
గత కొద్ది సంవత్సరాల నుండి తెలుగు రాష్ట్రాల్లో అక్కడక్కడ హిందూ దేవాలయాల్లో ఉండేటువంటి విగ్రహాలు ధ్వంసం చేయడం లేదా విగ్రహాలను ఎత్తుకుపోవడం వంటి దుర్మార్గపు ఘటనలు జరుగుతున్న విషయాన్ని దృష్టిలో పెట్టుకుని అక్కడ స్థానికులు
మనకి ఏంటంటే మనకి కమ్యూనికేషన్ సరిగ్గా లేదండి. లేకపోవడం వల్ల మనకెందుకు అనేది అనుకుంటాం డెఫినెట్గా. ఎందుకంటే అందరూ మనందరూ
ఇప్పుడు మీకు మనకి
ఆ దొరికిన శివలింగానికి ఎటువంటి ఇబ్బంది రాకుండా, ఎటువంటి అపశృతి జరగకుండా ఉండడం కోసం ఏ టెంట్లో అయితే శివలింగాన్ని పెట్టారో ఆ టెంట్ బయట కెమెరాలు కూడా ఏర్పాటు చేశామని చెప్పి చూపించారు.
ఈ కార్తీక మాసంలో దొరికిందండి. బాగుంది సార్, నమస్తే. మీరంతా ఎక్కడేనండి? మీరు ఇక్కడేనా? కాలనీ. కాలనీ కాలనీ. అదృష్టం వాళ్ళు కావాలండి. కార్తీక మాసం టైంలో దొరికిందంటే చక్కగా
వెనకాల ఉండిపోకుండా ముందే ఉండాలండి. వెనకాల వచ్చేది మీరు, మధ్యలో వచ్చేది మీరు అని చెప్పారు తీసుకోమని.
కాబట్టి
అంతే, అది కరెక్ట్, పొజిషన్ కరెక్ట్. అది
ముందు ఇక్కడ నుంచి లాగుతాను.
ఎస్ఐ గారు రండి, తను పంపిస్తాడు, తను తీసే పెడతాడు.
నేను మీకు పెడతాను, మీరు ఉండండి సార్.
స్వామి దగ్గర నుంచి
మీరు నువ్వు ఉండు సెల్ఫీలో
ఇంకా ఎవరన్నా వస్తారా గురుగారు వాళ్ళు?
రమ్మనండి కదా. పూర్వకాలంలో తపస్సులో పూజలో కూర్చొని చేసుకునే వాళ్ళు ఉంటారు.
అవును.
హలో, ఎవరు? ఏం కావాలి? హలో, చెప్పండి సార్.
అదే కదా, అలాగే అన్ని ఊర్లో ఉన్న వాళ్ళందరూ.
ఎంత మాస్టర్
ఏం తెలుసు కదా మీకు? ఆర్టీసీనా?
ఎక్కడ దొరికిందండి అది?
అక్కడండి ఆ చెట్టుకు ఉంది.
అది ఆ చెట్టు కింద.
ఆహా.
ఇదిగోండి, ఈ అబ్బాయికి కళ్ళకి వచ్చాను 3 నెలలు 6 నెలల నుంచి, 6 నెలల నుంచి కళ్ళ.
6 నెలల నుంచి.
marakatam అంటే అది? marakatam శివలింగమా?
marakatam marakatam.
ఏమైనా ఇబ్బందులు ఏమైనా వస్తాయండి గుడి కట్టడంలో?
వస్తున్నాయండి అలాగే.
గుడి ఏంటిది? గుడే గుడి కాదు కదా,
ఆ గుడి ఏదో కట్టే ఆలోచనతో ఉన్నారు.
గుడి కాదు.
అవి ఉండవు సార్. అవి అన్నీ సిమెంట్ టైప్లో కలర్ టైప్ లాగా అవి వచ్చారు.
పెట్టారండి సెంటర్ పాయింట్, అదే కొలత కోసం పెట్టారు.
అవి ఏంటంటే ఏదో ఏదో వస్తాయి
ఇందాక ఇక్కడ పెట్టారు కదా.
అవును.
పక్కన ఏదో అంటారు.
ఇందాక నేను వద్దాక పెట్టాము.
ఉందా shivalingam అక్కడ ఉందా?
ఇదిగోండి
అది తీసా పైన నాపై పెడదానికి.
మరకత శివలింగం అంట.
కార్తీక మాసం కాబట్టి ఇంకా గట్టిగా బాగా జరుగుతుంది. ఫస్ట్ కార్తీక మాసం.
ఇది ఇక్కడ కొత్త వాటర్
ఇక ఈ చుట్టుపక్కల
ఇక్కడ చుట్టుపక్కల కంపెనీ.
ఎదురుగుండా మారేడు మొక్క కూడా నాటారు.
ఇక్కడ ఇద్దరు ఇద్దరండి, ఇంకెవరు రారు కదా.
రేపు అయితే కార్తీక మాసం ఉంది.
మారేడు అదిగో ఉసిరండి, రాసి ఉసిరి మొక్క.
మొత్తం మొత్తం అన్నీ ఉన్నాయి. అయితే కార్తీక మాసానికి అన్నీ రెడీ.
ఇప్పుడు.
కాంక్రీటే.
మొన్నే కట్టారు.
ఎక్కడ
మొన్న.